చోడవరం బీసీ హాస్టల్ వార్డెన్ చెన్నైను సస్పెండ్ చేస్తూ జిల్లా బీసీ సంక్షేమాధికారి కె రాజేశ్వరి శుక్రవారం ప్రకటించారు. వసతి గృహంలో బాలురు మద్యం తాగుతున్న వీడియో వైరల్ అవడంతో పాటు దీనిపై TRUTHNEWS ఛానల్ కూడా వరుస కథనాలు అయితే ప్రచారం చేసింది. ఈ నేపథ్యంలో ఈ కథనాలకు స్పందించిన అధికారులు కూడా క్రమశిక్షణ చర్యలో భాగంగా చెన్నైను హాస్టల్ వార్డెన్ చెన్నైను కూడా సస్పెండ్ చేశామని తెలిపారు. అయితే తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ సస్పెన్షన్ కొనసాగుతుందంటూ కూడా చెప్పారు. అయితే ఇటీవల హాస్టల్లో విచారణ చేయడం కూడా చేపట్టారు. విద్యార్థులు కూడా మందలించడంతో పాటు వారికి కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31వ తారీఖు అర్ధరాత్రి సమయంలో సుమారు 10:30 సమయంలో 9 మంది హాస్టల్కి చెందిన 7వ తరగతి చదువుతున్న విద్యార్థులు 7 మంది, 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు 2, మొత్తం మీద 9 మంది స్థానిక కుర్రోళ్ళతో కలిసి ఈ హాస్టల్ పక్క మేడపై కూడా ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. ఫుల్గా మద్యం సేవించి ఇది తప్పు అని చెప్పిన ఒక ఏసీ మెకానిక్ పై కూడా వీళ్ళు విచక్షణ రహితంగా కూడా దాడి చేశారు. ఈ నేపథ్యంలో ఈ ఉదంతాన్ని మొత్తం కూడా TRUTHNEWS ఛానల్ వెలుగులోకి తెచ్చింది. వెలుగులోకి తేవడంతోనే వరుస వార్తా కథనాలు కూడా ప్రచారం చేయడంతో జిల్లా బీసీ సంక్షేమ అధికారులు కూడా దీనిపై వెంటనే రెస్పాండ్ అయ్యారు. వెంటనే వారు హాస్టల్కి కూడా చేరుకున్నారు. చేరుకొని ఏం జరిగిందో ప్రాథమికంగా విచారణ చేశారు. విచారణలో భాగంగా హాస్టల్ వార్డెన్ చెన్నై కూడా ఈ సంఘటన విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారని అధికారులు ఆయనపై చర్యలు కూడా తీసుకున్నారని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడా వరుస కథనాలు ప్రచారం చేసిన ఈ సంఘటన వెలుగులోకి తెచ్చిన ట్రూత్ న్యూస్ని కూడా స్థానికులు మరియు తల్లిదండ్రులు కూడా అభినందించారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఎవరైతే హాస్టల్ వార్డెన్ ఉన్నారో బీసీ హాస్టల్ వార్డెన్ చెన్నైని కూడా జిల్లా అధికారులు సస్పెండ్ చేశారు. ఈ ఈ ఈ సంఘటన కూడా పూర్తిస్థాయిలో దర్యాప్తు కూడా చేస్తూ ఉన్నారు. అయితే దర్యాప్తు కూడా చేస్తూ ఉన్నారు. ఈ కొన్ని రోజుల వరకు అయితే ఈ తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఈ సస్పెన్షన్ అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడా TRUTHNEWS ప్రచారం చేసిన వరుస కథనాలకు అధికారులు అయితే వెనువెంటనే స్పందించారని చెప్పవచ్చు. స్పందించి వెంటనే చర్యలు తీసుకున్నారని కూడా చెప్పవచ్చు.